హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్.
ప్రకాష్ రాజు గారి టాపిక్ వచ్చింది కాబట్టి మీకు ఆయనకు ఎందుకు అంత రిలేషన్షిప్ పెరిగింది ఏంటి?
Purely both of us are crazy people, fakirs by mind, by soul.
Okay.
Connect అవ్వం, డిస్కనెక్ట్ అవ్వం. And we always like flowing. ఒక చోట ఆగకుండా వెళ్ళిపోతూ ఉంటాం. And we love cinema. సినిమాకి అల్టిమేట్ ఇది ఇవ్వాలని, బట్ the same time పర్పస్ఫుల్గా ఇవ్వాలని. సో చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. వాడికి అగ్రికల్చర్ అంటే ఇష్టం, నాకు అగ్రికల్చర్ అంటే ఇష్టం, ఊరంటే ఆడికి ఇష్టం, నాకు ఊరంటే ఇష్టం. నైట్ టైము ఆ మొక్కల మధ్యలో చెట్ల మధ్యలో కూర్చుని సరదాగా మంచి ఇళయరాజా గారి మాట. ఇళయరాజా గారు is another common point for both of us. Mad fans of Raja గారు. రాజా గారు పాటలు పెట్టినట్టు. ఆ తర్వాత ఆడేదో వాడు వాడంటే నాకు ఎందుకు ఇష్టం అంటే చాలా కన్స్ట్రక్టివ్గా ఉంటుంది డిస్కషన్ ఎప్పుడు, సొల్లు ఉండదు.
ఓకే.
టక్కుమంటే ఒక కన్నడ పోయిటరీ చెప్తాడు, సడన్గా చలంగారి గురించి మాట్లాడతాడు, సడన్గా తనికెళ్ళ భరణి దగ్గర శివ గానం గురించి మాట్లాడతాడు, లేకపోతే ఎక్కడ హృషికేశ్లో గంగానది ఒడ్డున ఒక నైట్ స్పెండ్ చేస్తున్నప్పుడు ఏం జరిగిందని చెప్తాడు, లండన్ వెళ్ళి స్ట్రీట్స్ మీద తిరుగుతూ తిరుగుతున్నప్పుడు ఏం జరుగుతుందో చెప్తాడు, లాస్ వేగాస్ గురించి మాట్లాడుకుంటాం, లాస్ ఏంజల్స్ గురించి మాట్లాడుకుంటాం, అమ్మాయిల గురించి మాట్లాడుకుంటాం, స్టార్స్ గురించి మాట్లాడుకుంటాం, ఆక్సిజన్ గురించి మాట్లాడుకుంటాం, పెర్ఫార్మెన్స్ల గురించి మాట్లాడుకుంటాం, నానా పాటేకర్ గురించి మాట్లాడతాం, నసీరుద్దీన్ షా గురించి మాట్లాడతాం, అమితాబ్ బచ్చన్ గురించి మాట్లాడతాం, రాము గారి గురించి మాట్లాడతాం, ఒక మా మా సినిమాల గురించి మాట్లాడతాం. క్రిటికల్, కన్స్ట్రక్టివ్, అందుకని అంత ఇష్టం, అందుకనే కనెక్ట్ అయింది నాకు. ఒక ప్లేన్లో మాట్లాడుకోగలం, కరెక్ట్గా చెప్పాలి.
బట్ అంత కనెక్ట్ అయిన ప్రకాష్ రాజు గారితో ఆ మధ్య కొంచెం మనస్పర్ధలు వచ్చాయి, ఎందుకు వచ్చాయి?
Because వాడు వాడి జోన్లోంచి మాట్లాడింది నేను హర్ట్ అయ్యాను.
ఎలా
జోన్లోంచి ఒక పర్టికులర్ ఇన్సిడెంట్, అది చెప్పడం ఇది లేదు, బట్ కన్సర్న్ తోటే మాట్లాడాడు ఆ రోజు.
ఇక్కడ ఓపెన్ అప్
బట్ ఇమ్మీడియట్గా మనకు ఒక పొగరు ఉంటుంది కదా, నువ్వు కూడా ఇప్పుడు మిగతా ప్రపంచం సరిగ్గా అర్థం కాని ప్రపంచం, అర్థం చేసుకోని ప్రపంచం, ఎవడైనా ఏదైనా రాయి వేయొచ్చురా, నాకు నాకు అది I don't care, లేదా వాడు పాపం అంతే కదా, ఆడు వేసింది కరెక్టే కదా అనుకుంటాను.
ఓకే.
నేను ఒక చెత్త సినిమా తీశానని అనుకున్నప్పుడు, నా నాకే నచ్చినప్పుడు, నీలంటే ఎవడన్నా దాని మీద రాయేస్తే నేను హర్ట్ అవును దానికి, కరెక్టే కదా వీడు పట్టేసుకున్నాడు అనుకుంటాను. ఎందుకంటే నీకంటే ముందు నాకు తెలుస్తూ ఉంటుంది అది చెత్త సినిమా మంచి సినిమా.
ఓకే.
నేను ఒక మంచి సినిమా తీసి తీసానని అనుకున్నప్పుడు నువ్వు దాన్ని కనెక్ట్ అవ్వకపోతే అరే ఏం చేసి ఉంటే కనెక్ట్ అయ్యాను, ఎందుకని ఎక్కడ మిస్ అయ్యామని అనిపిస్తుంది. Because నేను నా థాట్ ప్రాసెస్లో నా స్టైల్లో నేను సక్సెస్లు కూడా చూశాను.
అవును.
సో అందుకని ఆడియన్స్ ఈ టైప్ ఆఫ్ సినిమాలు చూడరు అని నేను ఎప్పుడు అనుకోను.
ఓకే.
ఈసారి ఆడికి కనెక్ట్ అయ్యేలాగా చేయలేకపోయాను, ఏం మిస్ అయింది అని అను అనుకుంటాను.
అలాంటి ప్రాసెస్లో అలాగ ఒక హర్ట్, నేను ఆల్రెడీ హర్ట్, మంచి సినిమా తీసానే ఏంటిది అని అనుకుంటున్న టైంలో వాడు ఒక మాట అన్నాడు.
హ్మ్.
Then I said, this is not right, I don't like it. You have to take it, you have to face it అన్నాడు. You don't tell me all this. Okay, I think it is to be it is better for both of us to be away from each other for a while అనుకున్నాం.
హ్మ్.
That's good రా, వచ్చేసాను.
హ్మ్. ఇద్దరు మెచ్యూర్డ్ పీపులే కదా! ఇద్దరు మెచ్యూర్డ్ పర్సన్సే కదా!
అందుకనే ఇంత ఎమికబుల్గా విడిపోయాడు. మెచ్యూర్డ్ పీపుల్ అంటే ఎమోషన్ లేనివాడని కాదు కదా.
యాహ్!
మెచ్యూర్డ్ పీపుల్కి బెటర్ ఎమోషన్ ఉంటుంది యాక్చువల్గా, బ్యాలెన్స్డ్ ఎమోషన్ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
దానికి కూడా దెబ్బలు తగులుతాయి. ఆ దెబ్బ తగిలినప్పుడు ఇంకా intense reaction, because you understand everything.
హ్మ్.
అడు ఏ జోన్లో మాట్లాడాడు అన్నది అర్థమైన తర్వాత నేను వద్దురారా, బహుశా ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న జోన్లో నేను లేను, it will take some time for me to reach that.
హ్మ్.
అందుకని హండ్రెడ్ పర్సెంట్ ఆడికంటే నాకంటే better person, better matured person, better experienced person, better excellent person. He's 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 a better person than me, he's a better artist than me.
Yeah!
Artist in the sense not actor అని కాదు, a creative person.
Creator. Yeah!
He's a better social person than me, he's he's a better family person than me. నేను చూశాను, I always ఒక ఆస్ట్రక్లో ఉంటుంది అని చూస్తుంటాను.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకని కుదిరింది నాకు ప్రకాష్.
హ్మ్. సో, దాని తర్వాత ఇంక మీరు కలిసి పని చేయలేదు. తర్వాత మళ్ళీ పని చేసింది 'గోవిందుడేనా' అండి?
గోవిందుడు Thanks to Chiranjeevi గారు.
అదేనా? <laughs> so, ఆయన వల్ల కలిసారా మీరు?
That's that's his idea అనుకోవచ్చు ఒక రకంగా, because he created.
హుహు.
అన్నయ్య చేస్తావా అన్నారు.
హ్మ్.
Because అది రాజ్ కిరణ్ అని ఒక తమిళ యాక్టర్ని పెట్టి చేస్తాను.
యెస్. అవును. తెలుసు.
అండ్ కథ విన్నప్పుడు వాళ్ళ తాత క్యారెక్టర్ని బాగా లైక్ చేశారు.
Yeah!
That for some strange reasons, for obvious reasons, because is a Tamil, so that is not working.
అవును. అవును.
Not because తనది తప్పేం లేదు, Raj Kiran is a very good actor actually. But మన కల్చర్ వేరు, మన ఎక్స్ప్రెషన్ మోడ్ వేరు, మన బిహేవియరల్ ప్యాటర్న్ వేరు.
హ్మ్.
సో దానికోసం వర్కౌట్ అవ్వట్లేదని ఆల్ ఫెల్ట్ బ్యాడ్. ఇప్పుడు ఓన్లీ ఆప్షన్ ప్రకాష్ అయ్యాడు. ఇంకిద్దరు ముగ్గురు పేర్లు అనుకున్నాం, మోహన్ బాబు గారు అనుకున్నాం, సత్యరాజ్ అనుకున్నాం. సత్యరాజ్ బాహుబలి సెట్లో కలిసాను. కలిస్తే ఆ రెండో క్యారెక్టర్ శ్రీకాంత్ క్యారెక్టర్ వెంకటేష్ చేస్తున్నాడు. వెంకటేష్ క్యారెక్టర్ ఇస్తే చేస్తాను నేను, నాకు అప్పుడే అంత ప్రమోషన్ ఏంటి, తాత కింద వద్దని అన్నాడు.
హ్మ్. హ్మ్. చేస్తాను. అవును. హ్మ్. హ్మ్.
ఓకే అని వచ్చేసాం. Then Mohan Babu గారు కూడా డౌట్ పడ్డాం, ఆయన చేస్తాడా తాత అంటే చేయడా.
Then Prakash. So Prakash గురించి వీళ్ళందరూ చెప్పడానికి ముందే నేను ఒక స్టేజ్లో అనుకున్నాను, ఈడైతే కరెక్ట్ ఏమో ప్రకాష్ గారిని లాగుదామా అని అనుకున్నాను. Because మేము అంత కత్తులు దూసుకునే ఏం లేము, సపరేట్ అయిపోయి సైలెంట్గా ఉన్నాం అంతే. కానీ అప్పటికే చరణ్ వెంకటేష్ ఫైనలైజ్ అయ్యారు. వెంకటేష్, మహేష్ బాబు, ప్రకాష్ రాజు సీతమ్మ వాకిట్లో చేశారు. మళ్ళీ వెంకటేష్ ప్రకాష్ రాజు వస్తే ఎన్ఎస్రిగా సిమిలారిటీస్ వస్తాయేమో, ఇది ఎందుకు అని చెప్పి ప్రకాష్ ఐడియాని డ్రాప్ చేసాను నేను before getting into the whole thing.
సేమ్ రిపీట్.
తర్వాత ఎప్పుడైతే చిరంజీవి గారు చెప్పారో I express this. ఆ టైంకి చిరంజీవి గారు చెప్పే టైంకి వెంకటేష్ కూడా వెళ్ళిపోయి శ్రీకాంత్ వచ్చాడు. సో ఓకే ఇప్పుడు పర్వాలేదు కదా వంశీ, ఆలోచించు, నా ఫోర్స్ ఏం లేదు, నువ్వు నిజంగా కంఫర్ట్ కాకపోతే మాత్రం వద్దు అంటే, చచ్చ సినిమా ముందు ఎవ్రీథింగ్ is small అనే మంచి idea, immediately I go and meet అని అన్నా. అంటే ఫోన్ చేశాడు, వంశీ వస్తా అన్నాడు. అంటే వంశీ రావడం నేనే వస్తాను మ్యాగ్నానిమస్కి వచ్చేసాడు ఇమ్మీడియట్గా. ఇమ్మీడియట్గా అదేంట్రా నన్ను అని. Then we again started.
So ఆ రోజు తర్వాత ఇదే కలవడం మీరు మళ్ళీ విడిపోయిన తర్వాత.
అంటే మధ్యలో అక్కడక్కడ ఎయిర్పోర్ట్స్లోను ఎక్కడైనా ఇప్పుడు బోని కపూర్ దగ్గర లేకపోతే ఏదైనా అవార్డ్స్ ఫంక్షన్లోనే ఎక్కడో కలిసినప్పుడు మాట్లాడుకున్న షేక్ అనేది ఏంట్రా అవర్ అవర్ అని.
ఓకే ఓకే సో ఇప్పుడు మళ్ళీ మీ రిలేషన్ గట్టిపడ్డదా యాజ్ పాత మళ్ళీ అంతే?
అంటే అప్పటికి ఇప్పటికీ మేము కూడా చాలా దూరం వచ్చాం.
ఓకే ఓకే
సో ఇది అప్పుడున్నంత కౌబాయిస్గా ఉండదు, అప్పుడు టూ కౌబాయిస్ అది ఆ stage.
Okay.
Now it's little different.